హలో అండి, అందరికీ నమస్తే. megha sandesam serial రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. మీరా పిల్లలు ఇంకా వాళ్ళ అత్తయ్య అందరూ కలిసి ఫోన్లో వీడియో చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే మీరా వచ్చి, ఏంటి మీరంతా నాకు తెలియకుండా సీరియల్ చూస్తున్నారా అని చెప్పేసి అనగానే బిందు అయితే, అవునమ్మా అందులో విలన్స్ నువ్వు అత్తయ్యే అని చెప్పేసి అంటుంది. ఏంటే నువ్వు అనేది అని చెప్పి మీరా ఫోన్ తీసుకొని చూడగానే వాళ్ళు శారద ఇంటికి వెళ్ళి గొడవ పడిన విషయము, వాళ్ళు అన్న మాటలన్నీ వీడియోలో ఉంటాయి. ఇక ఇందు అయితే, అమ్మ మీరు గొడవ పడుతున్నప్పుడు ఎవరో వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారమ్మా, ఈ వీడియో ఇప్పటికే బాగా వైరల్ అయిపోయింది అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ వచ్చి, ఏంటి మీరా ఇది, ఏం చేస్తున్నారు నువ్వు మీ వదిన కలిసి శారద ఇంటికి వెళ్ళి అన్న మాటలు సరిపోవనా, ఇంకా శారదను ఏం చేద్దామనుకుంటున్నారు, ఈ వీడియో తను చూస్తే బతకగలదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. తర్వాత ఏమో పూర్ణి, శారద, భూమి అందరూ కలిసి ఫ్రూట్స్ కొనుక్కుంటూ ఉంటే అక్కడే ఉన్న కొంతమంది ఆడవాళ్ళు, ఈవిడ ఆవిడే కదే, ఆ వీడియోలో ఉన్న ఆవిడే కదా, ఎవరైనా ఏమైనా అనుకుంటారు అని కూడా లేకుండా సిగ్గు లేకుండా ఎలా వచ్చిందో చూడు బయటికి అని చెప్పేసి గుసగుసలాడుతూ ఉంటారు. మరో పక్కన ఉన్న కొంతమంది మగవాళ్ళు అయితే, అయ్యో ఈవిడ వీడియోలో కంటే బయట చాలా అందంగా ఉందిరా అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక ఆ మాటలు విన్న భూమి, ఏ ఏంట్రా వాగుతున్నారు, ఏంటి ఏం చూస్తున్నారు మీరు, ఏం మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటుంది. ఆ ఏం లేదు అని అనగానే, అసలు ఏముందిరా ఫోన్లో, ఆ ఫోన్లో వీడియో గురించి ఏం మాట్లాడుతున్నారు అని చెప్పేసి భూమి వాళ్ళ దగ్గర నుండి ఫోన్ తీసుకొని అందులోని వీడియో చూస్తుంది. ఇక అప్పుడే శారద తన దగ్గరికి వచ్చి, భూమి ఏంటమ్మా చూస్తున్నావంటే, ఆ ఏం లేదు అమ్మగారు అని చెప్పేసి అంటుంది. అసలు ఏంటమ్మా ఏంటి ఆ వీడియో అని చెప్పేసి శారద కూడా ఆ వీడియో చూసి షాక్ అయిపోతుంది. తర్వాత ఏమో గగన్ కూడా ఆ వీడియోని చూసి షాక్ అవుతాడు. మరి రాబోతున్న ప్రోమోలో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందామండి. Thanks for watching.